అందరికీ నమస్తే అండి. గ్యాంగ్టాక్ గురించి తెలుసుకుందామా? డార్జిలింగ్ నుండి ప్రొద్దుట 7 గంటలకు బయలుదేరితే గ్యాంగ్టాక్ వెళ్తాము. డార్జిలింగ్ నుండి గ్యాంగ్టాక్ వెళ్లే దారిలో ఏకో పార్క్ ఉంది. చాలా చూడాల్సిన పార్కు. ఆ పార్కులో ట్రీ హౌస్లు, వివిధ రకాలైన పువ్వులు చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుందండి. ఈ పార్కులో మన వద్దకు అక్కడ సాంప్రదాయమైన బట్టలు వేసుకోమని ఫోటోలు తీస్తామని వస్తారు. మేము చాలా ఎంజాయ్ చేసామండి. అక్కడ వాళ్ళ వస్త్రాలు చాలా బాగుంటాయి. ఆ తర్వాత బుద్ధుని మందిరానికి వెళ్ళాము. అక్కడ చిన్న చిన్న పిల్లలు విద్య నేర్చుకుంటున్నారు. బుద్ధుని మందిరం లోపల బుద్ధునికి పూజలు చేస్తున్నారు. వీడియో తీయొద్దన్నారు. హాల్ అంతా వివిధ రకాలైన పండ్లు, కూరలు, చెప్పలేని ప్రసాదాలు. పూజ అయిన తర్వాత ఆశ్రమంలోని పిల్లలకు పెట్టి తర్వాత పెద్దలు తింటారట. బయటకు వచ్చాక మోమోస్ తిందామని ఆర్డర్ ఇచ్చానండి. బాబోయ్, మైదా ముద్ద నోట్లో పెట్టుకోలేకపోయాను. ఏమీ కూరలు లేవు దాని లోపల. టమాటా సాస్, చిల్లీ సాస్ వేసి ఇచ్చాడు. ఒకటి తిని వదిలేశాను. గ్యాంగ్టాక్లో చాలా చాలా ప్రసిద్ధమైన రోహతంగ్ పాస్. దయచేసి పిల్లలను తీసుకువెళ్ళండి. దేశం కోసం త్యాగం చేసిన వారి గురించి చూపించండి. ఈ ప్రదేశానికి వెళ్ళాలంటే ఒకరోజు ముందుగానే ట్యాక్సీ వాళ్ళకి చెప్పాలి. ట్యాక్సీ వాళ్ళకి అక్కడ రూల్స్ అన్నీ తెలుసు. ఆ ట్యాక్సీ వాళ్ళు మనకి గేట్ పాస్ అన్నీ తయారు చేస్తారు. ఇక్కడ జరిగిన విషాద ఘటన చెప్పాలంటే ఏడుపు వస్తుందండి. ఇతను బాబా హరిభజన్ సింగ్. ఇతను మిలిటరీ సైనికులు. 45 సంవత్సరాలు భారత సైనికులను ఈనాటి నుంచి మనల్ని కాపాడుతున్నారు. మన భారతదేశాన్ని కూడా అతను కాపాడుతున్నారు. అతను ఒకసారి తన ప్రదేశానికి మంచు కొండల్లో వెళ్తున్నప్పుడు కాలు జారి పడిపోయారండి. పాపం పడిపోయి ఇంకా అతను దొరకలేదనమాట. కానీ అక్కడ మిగిలిన సైనికులు కళ్ళలో కనిపించి 2 రోజుల తర్వాత నా శవం పలానా చోటు ఉందని చెప్తే అందరూ ఆశ్చర్యపోయారనమాట. శవాన్ని తీసుకొచ్చారు. తర్వాత అతనికి దహన సంస్కారాలు చేశారు. అతని పేరు మీదుగా అక్కడ మందిరం కట్టారండి. ఎందుకు కట్టారంటే అతని ఆత్మ ఈనాటి వరకు ఉందండి, మన భారతదేశాన్ని కాపాడుతుంది. మొదట్లో విదేశీయులు మన దేశాన్ని విదేశీయులు మన దేశంపై దాడి చేయటానికి.